BRS party working president KTR పిలుపు మేరకు కాంగ్రెస్ సర్కార్ చర్యకు నిరసనగా అలంపూర్ నియోజకవర్గం ఐజా మండల కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కోఆర్డినేటర్ కురవ పుల్లయ్య అధ్యక్షతన తెలంగాణ తల్లి విగ్రహానికి క్షీరాభిషేకం చేయడం జరిగింది. తెలంగాణ అస్తిత్వంతో పెట్టుకుంటే రాజకీయ సమాధి కాంగ్రెస్కి తప్పదని అన్నారు. తక్షణమే తెలంగాణ తల్లి స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి కోసం ఏర్పాటు చేసిన స్థలంలోనే తెలంగాణ తల్లి విగ్రహంని ఏర్పాటు చేయాలని జోగులాంబ గద్వాల జిల్లా కోఆర్డినేటర్ కురవ పుల్లయ్య ఈ సందర్భంగా మాట్లాడారు.
ఈరోజు తెలంగాణ సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవాన్ని కించపరిచినటువంటి రేవంత్ రెడ్డి తక్షణమే సీఎం పదవికి రాజీనామా చేసి తెలంగాణ ప్రజలు 4 కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఎక్కడ తెలంగాణ తల్లి విగ్రహాలు ఉంటే అక్కడ పాలాభిషేకం చేసి నిరసన చేయడం జరిగింది. మరి అందులో భాగంగా అలంపూర్ నియోజకవర్గం ఐజ మండల కేంద్రంలో ఉన్నటువంటి తెలంగాణ తల్లి దగ్గర పాలాభిషేకం చేసి నిరసన తెలిపాం. మరి ఇంత దుర్మార్గంగా వ్యవహరించడం రేవంత్ రెడ్డి దీన్ని మానుకోవాలి. నీవు గులాంగిరి కోసం అంటే ఢిల్లీ బాసలకు గులాంగిరి చేయడం కోసం నీ మెప్పు కోసం ఇవాళ రాజీవ్ గాంధీని తీసుకొచ్చి విగ్రహాన్ని తీసుకొచ్చి సచివాలయంలో నిలపడం ఏంది? అసలు రాజీవ్ గాంధీకి సచివాలయానికి సంబంధం ఏంది? తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీకి సంబంధం ఏంది? అసలు రాజీవ్ గాంధీ యొక్క పాత్ర తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లు ఏమైనా ఉందా? మరి ఇవన్నీ మర్చిపోయి ఇవాళ నీ వికృత చేష్టాలు చూస్తూ ఉంటే అంటే కేవలం నువ్వు అడ్డగోలిగా అడ్డదారిగా నీ మెప్పు కోసమే నీ పదవి ఎక్కడ ఊడిపోతుందని, నీ సీఎం పదవి ఎక్కడ ఊడిపోతుందని మెప్పు కోసం ఇవాళ రాష్ట్రంలో వికృత చేష్టాలు చేయడం మంచిది కాదు. ఇవాళ 4 కోట్ల ప్రజల ఆ ఆత్మగౌరవం, 4 కోట్ల ప్రజల అస్తిత్వం, ఇవాళ అటువంటి అస్తిత్వాన్ని కించపరిచి ఇవాళ తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసే స్థలంలో నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇవాళ తెలంగాణ తల్లి అంటే త్యాగాల తల్లి. ఇవాళ 4 కోట్ల ప్రజల అస్తిత్వం, 4 కోట్ల ప్రజల ఆత్మగౌరవం. మరి అటువంటి తెలంగాణ తల్లిని నువ్వు అవమానపరిచి ఆ స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం దుర్మార్గం. కావాలంటే నీకు అంత ప్రేమ ఉంటే నీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీసుకుపోయి గాంధీ భవన్లో పెట్టుకో, అంగుహర్బాటలతో ఏర్పాటు చేసుకో, మేము దాన్ని స్వాగతిస్తాం. అంతేకాని ఇవాళ 4 కోట్ల ప్రజల అస్తిత్వం సంబంధించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని నువ్వు ఎందుకు సచివాలయాన్ని ఏర్పాటు చేయలేదు? ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ నువ్వు ఏ రకంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని నువ్వు అక్కడ ప్రతిష్ఠించినావు? మరి దీనికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది అని హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా ప్రజల ఆత్మగౌరవాన్ని అభిమానించాలి, గౌరవించాలి. ఖచ్చితంగా కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.